ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ముఖ్యంగా గత ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నాయో, ప్రస్తుత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అవి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ మేము వాళ్ళని వదిలిపెట్టాం, మేము వీళ్ళని వదిలిపెట్టాం, జైలుకు పంపిస్తామంటూ ఇటువంటి కక్షపూరిత రాజకీయాలే చూస్తూ ఉన్న నేపథ్యంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గారు కమెంట్ చేయగానే ఇది కక్షపూరిత చర్య అంటున్నారు వైసీపీకి సంబంధించిన వాళ్ళు. మీరు ఎలా చూడాలంటారు?
ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి కింద కిటికీ తెరిచి ఉంటారండి. ఆయన వెంటనే వైకాపా వాళ్ళు డోర్లు సార్ కప్పు తెరిచేశారు ఇంతకుముందు ప్రభుత్వంలో. అంటే దాంట్లో మంచి జరిగింది, మంచి కొన్ని కార్యక్రమాలు జరిగి ఉంటాయి. కానీ ఇవాళ నేను అడుగుతున్నాను, అది సరి చేయటం వరకు కక్షపూర్తి కాదండి, కానీ పారదర్శకంగా చేయమంటున్నాను. నేను చెప్పేది ఎవరు కూడా వైకాపా వాళ్ళు కూడా కాదనరు, మంచిదే చేయమనండి, తప్పు చేసి ఉంటే సరి చేయమనే చెప్తారు. మేము తప్పు చేసినా దాన్ని కాపాడండి అని ఎవరు అంటారంటే తప్పు చేసిన వాళ్ళు అంటారు. అందువల్ల ఆరోపణలు కొట్ కొట్టేద్దాం, కక్షాదింపు చర్యగా కాకుండా రాష్ట్రానికి లాభం చేసేటట్టు, భావితరాల ప్రజలకు బాగుండేటట్లు చేస్తే మంచిదని ఆశిద్దాం.
ముఖ్యంగా ఏపీలో చంద్రబాబు నాయుడు గారు అఖండ విజయంతో మెజారిటీతో గెలిచిన నేపథ్యంలో ఇక్కడ తెలంగాణలో కూడా టీడీపీ పార్టీకి పూర్వ వైభవం తెచ్చే దిశగా అడుగులు వేస్తున్నారు. అందుకోసము టీటీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా బ్రాహ్మణి గారిని ఉంచబోతున్నారు అంటే ఒక వార్త వస్తుంది.
నాకున్న పరిమిత సమాచారం మేరకు అది నిజం కాబోదండి. వారు రారు,
తెలంగాణలోకి రారంటే
వారు పాలిటిక్స్లోకి ఇప్పుడప్పుడే రారు.
ఓకే
రావటం కూడా ఇష్టం లేదనుకుంటున్నాను. వారికి ఇష్టం లేదు, వారి కుటుంబానికి ఇష్టం లేదని నాకు తెలిసిన లిమిటెడ్ సమాచారంతో చెప్తున్నాను. వారు కూడా రాజకీయాలు సూటబుల్ అయ్యేటట్టు ట్రైనింగ్ అవ్వచ్చండి, కనపట్టలేదు.
ఓకే
ఈ ఇది దిక్కుమాల రాజకీయాలుగా కనపడుతున్నాయి వాళ్ళు.
అంటే ఖమ్మం సభ తర్వాత ఇప్పటికీ టీడీపీకి ఇక్కడ కార్యకర్తలు భారీ సంఖ్యలో ఉన్నారనుకున్న నేపథ్యంలో మరి ఇక్కడ
దాన్ని చంపేసింది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు క్రితంసారి ఎన్నికల్లో ఇంకో లాభం చేయడానికి పో పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ పుట్టింది హైదరాబాద్లో, తెలంగాణ గడ్డ మీద పుట్టింది. అలాంటి పార్టీ ఎన్టీ రామారావు గారు అక్కడ ఇక్కడ నల్గొండ, గుడివాడ, హిందూపురంలో కూడా పోటీ చేసి నెగ్గిన సందర్భాలు ఉన్నాయి. ఆ పార్టీ డెఫినెట్గా ఇవాళకే బీసీ, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్లో మీకు తెలిస్తే నలభై ఏళ్ళు పై నుంచి డెబ్బై ఏళ్ళు వాళ్ళ కుటుంబాలు పిల్లలు చెప్తే కుటుంబాల్లో మంచిర్యాల వెళ్ళాను, బోధన వెళ్ళాను, నిజామాబాద్ జిల్లా మీరు ఆశ్చర్యపోతారు, ఇంటీరియర్ నారాయణఖేడ్లో కూడా అక్కడి నుంచి మీరు మునుగోడు, తర్వాత నడిగూడెం, కమ్ నల్గొండ లేదా ఖమ్మం, ఎక్కడికి వెళ్ళా తెలుగుదేశం పార్టీ ఇంకా దిమ్మలో ఉన్నాయి. ఇంకా నలభై సంవత్సరాలు ఏవో కార్యకర్తలు ఉన్నారు. ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారి బీసీలకి రాజకీయ రిజర్వేషన్లు పెట్టినా సరే, మహిళలకు ఆస్తి కల్పించినా సరే, అలాగే ఈ దేశం మొత్తం మీద పక్కా ఇళ్ళు, నిజం చెప్తాను, ఇక ఎవరికి ఎక్కువ ఉపయోగపడినా చూడండి. ఆ రోజు అలా పాకలు తప్ప ఏమీ లేవు. రామారావు గారు వచ్చేటప్పుడు వరకు ఆ పాక కూడా ఎప్పుడు వేసామని పోయిందనేవారు, వర్షం వచ్చిందని కొట్టుకుపోయిందనేవారు. పక్కా ఇళ్ళు ఉండాలని చెప్పి ఎగనెస్ట్ అంటే ఆ ఉన్న దానికి వ్యతిరేకంగా నిలబడి వాళ్ళ బడుగు బలహీన వర్గాలకి నేను చెప్పలే, కే కేసీఆర్ గారు కానీ రేవంత్ గారు కానీ ఏ మనిషి అన్నా సరే అక్కడ చూస్తుంది మాకు ఇవాళ దొరికారంటే వాళ్ళ బలహీన వర్గాలు నిలబెట్టిన మనిషి అంటే ఆయన. అన్ని వర్గాలకి మిడ్ డే మీల్స్ పెడితే ఆ రోజు ఎంత పెరిగిందో చూడండి. ఏది స్కూల్కి వెళ్ళే డ్రాప్ అవుట్స్ పడిపోయినాయి.
అవును.
ఇలాంటి ఆయన డెఫినెట్గా, అందుకని ఆయన పార్టీ డెఫినెట్గా ఉండే హక్కు ఇక్కడ ఉంది, అక్కడ ఉంది. కేసీఆర్ గారు ఏదన్నా అనుకోవచ్చు, ఆయన ఆంధ్ర ఆంధ్ర అనుకున్నప్పుడు ఈయన వెళ్ళి మహారాష్ట్రలో ఎందుకు పెట్టాడు తలకాయ గనీలు అంటే ఆ రోజు. అందువల్ల డెఫినెట్గా ఆ పార్టీ ఉండే హక్కు ఉంది. ఆంధ్ర ఇన్ఫ్యాక్ట్ కోస్తా రాయలసీమ కంటే ఆ పార్టీ వల్ల తెలంగాణలోని సమాజానికి ఎక్కువ లాభం కూడా జరిగిందని మా నా భావన అండి. డెఫినెట్గా హార్స్ పవర్ కోస్తా మిగతా చోట్లండి పంప్ సెట్లు ఉండే కాదు, తక్కువ పంప్ సెట్లు, భూగర్భం బోరు మొత్తం ఉన్న పంప్ సెట్లో కోస్తాకి తెలంగాణ కంపేర్ చేసుకుంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తెలంగాణలో ఉండే పంప్ సెట్లు. బిల్లులు కట్టుకోలేక రైతులు ఆ రోజు, ఇవాళ చాలామంది తెలియదు, ఎనభై మూడు ముందు బిల్లు కట్టుకోలేక కరెంట్ బిల్లు ఎవరు కట్టుకుంటారు, అలాంటిది ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత five fifty rupees horse power అన్నారు. డెఫినెట్గా రాజశేఖర్ వచ్చిన తర్వాత ఫ్రీ చేశారు, చూశారు మీరు. కానీ ఏ రెండు రూపాయలు కిలో బియ్యం ఎవరికి ఉపయోగ ఉపయోగపడింది? అందరికీ ఉపయోగపడింది, ఆనపన్న వారికి కాదంటే. డెఫినెట్గా పార్టీ ఉంటుంది, ఉండాలి. మన చంద్రబాబు నాయుడు గారు ఏమో మరి అనుకున్నారు, రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్తో అలయబలే చేశారు, పోటీ పోటీ చేయకపోవడం పొరపాటు అండి. రెండు వేల పదిహేనులో పదిహేను సీట్లు వచ్చినాయి, బీజేపీకి ఐదు వచ్చినాయి. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో బీజేపీ ఒక సీటు వస్తే రెండు సీట్లు వచ్చింది తెలుగుదేశానికి, బీజేపీ కంటే ఎక్కువ. వాళ్ళు కోల్పోయారు కాబట్టి బీజేపీ వాళ్ళ వేళ్ళు వేళ్ళు అనుకుంటున్నారు. ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆదాని గారి పార్టీ ఇది, ఆనాటి గొప్ప మనిషి ఆ వాజ్పేయి గారి పార్టీ, శ్యామప్రసాద్ ముఖర్జీ గారి పార్టీ కాదు ఇది, ఆదాని గారి వెస్ట్ ఇండియా కంపెనీ పార్టీలో ఉందండి. వాళ్ళ అందులో మంచి వాళ్ళు ఉన్నారు, దత్తాత్రేయ గారు ఇప్పుడు ఉండి ఎక్కడికి వెళ్ళినా, సంజయ్ గారు, వీళ్ళందరూ పార్టీ కమిటీ కార్యకర్తలండి. కిషన్ రెడ్డి గారు కానీ వాళ్ళు గొప్ప వ్యక్తులు. I'm not ఆ పార్టీ వరకు, బట్ అన్ఫార్చునేట్లీ I think ఆయన కాకపోయినా అరవింద్ కుమార్ గౌడ్ గారు అనేక మంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభ ఎవరికి ఇచ్చారు? నిరంజన్ రెడ్డి గారికి ఇచ్చారు, ఆర్ కృష్ణయ్య గారికి ఇచ్చారు. అంతే ఇవ్వటం నేను హర్షిస్తాను, ఎందుకంటే తెలంగాణ కోస్తా రాయలసీమ ఇవ్వడన్నా నా తెలుగు జాతి అండి. మీకు అంతా ఫస్ట్ నా ఇండియన్ కావాలి, మీకు పంజాబ్ కావాలి, మీరు మణిపూర్ కావాలంటారు మీరు. నేను మాత్రం నేను చెప్తాను, నా జీవితంలో మొట్టమొదటి మానవీయత, తర్వాత తెలుగు జాతి కావాలి, తర్వాత నాకు పెద్ద ప్రపంచంలో ఏదైనా సరే మీరు అనుకోండి, దేశం కాదు ఏదైనా అనుకోండి, నా తెలుగు జాతి బాగుండాలి ఫస్ట్. అదే ద్రవిడ మరాఠా బెంగాల్ అందరూ కలిపి నా దేశం ప్రపంచంలో ఉండగా ఉండాలి, అంతే తప్ప తెలుగు జాతి పోయినా పర్వాలేదు, దేశం నెంబర్ ఉండాలి, నా తెలుగు జాతిని త్యాగం చేస్తారనే అనే నేను చేయను, దానికి దేశ వ్యతిరేక ముద్ర వేసుకుని నాకు బాధ లేదు.
సరే.
డెఫినెట్గా దానికి ఉండాలి. ఇంకొన్ని నీకు చెప్తాను, తెలంగాణ రాష్ట్ర సమితి ప్రాంతీయ పార్టీ కూడా నిలబడాలి ఇక్కడ, వాళ్ళు మా పద్ధతి మార్చుకుంటే నిలబడాలి. ఇవాళ అవశేషం చేసేస్తే పరిస్థితికి వచ్చింది. ఆపరేషన్ బిరడాని బీజేపీ పెట్టి తెలుగుదేశాన్ని, వైకాపాని, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రాంతీయ పార్టీని సఫా చేసే పరిస్థితికి ఆ ఆదాని గారి పార్టీ తీసుకొచ్చే పరిస్థితి కనపడుతుంది. ఆదాని గారి వెస్ట్ ఇండియా కంపెనీ పార్టీ మనం ఈ పార్టీలో ఉండాలని కోరుకున్నామని.
కానీ ప్రస్తుతానికి వాళ్ళకి ప్రాంతీయ పార్టీలపైనే ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చింది.
అది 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 తాత్కాలికం. వాళ్ళు పూర్తిగా వెస్ట్ ఇండియా కంపెనీ ఆదాని గారి డెసిషన్ తీసుకుంటే అండ్ కంపెనీ ఆదాని గారు ఒకళ్ళే అండ్ కంపెనీ ఇప్పుడు నేతృత్వంలో పనిచేస్తుంది ఆ పార్టీ.
వాళ్ళు ఏం చెప్తే అదే కదా. అందువల్ల ఆయనతో పాటు ఆ పార్టీలు ఇద్దరు పనిచేస్తున్నారు. ఆదాని గారు ముఖ్య ముఖ్యులు ఇద్దరు, ఆదాని గారు అండ్ మనిషి అందరూ గుజరాతీలేను అనుకోండి, తప్పేం లేదు. అందువల్ల let us wait and see. Telugu జాతి ప్రతిష్ట ఖచ్చితంగా నిలబడి ఉండాలంటే ప్రాంతీయ పార్టీలు ఉండాలి. అది.